శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మన సమరసతా సేవా ఫౌండేషన్ ఈ యొక్క పేరు అందరికీ పరిచయం ఉంది. మన గత 9 సంవత్సరాలుగా హిందూ ధర్మం కోసం ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. ఈ సంస్థ కోసం ప్రతి సంవత్సరం కూడా ధర్మనిధి సేకరణ మనం చేస్తూ ఉన్నాము సంస్థ నడవడం కోసం. అలాగే ఎవరైతే ధర్మం కోసం ప్రతి సంవత్సరం కూడా మీకు గోత్రనామాలు రాసి ఈ యొక్క ధర్మనిధి ఇస్తున్నారో వారందరి పేరు మీద ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం నిర్మించిన ప్రసాదమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గదబవలసలో ఈరోజు మనం స్వామివారికి వారి గోత్రనామాలతో అర్చన చేయడం జరుగుతుంది ఉగాది రోజున. ఈ యొక్క యుగం ఆరంభమైన రోజు ఉగాది కాబట్టి అటువంటి రోజున మనందరం కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ యొక్క కుటుంబం ఎల్లప్పుడూ కూడా బాగుండాలని, ధర్మం కోసం నిరంతరం పనిచేయాలని కోరుకుంటూ ఎవరైతే ఈ యొక్క ధర్మనిధి సేకరణ చేశారో వాళ్ళందరి గోత్రనామాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. వారి పేరు మీద ఈ యొక్క గోత్రనామాలు అర్చన చేయడం జరుగుతుంది వెంకటేశ్వర స్వామికి. కాబట్టి ముందుగా ఆ అక్షతలు అనేవి మనం కలపడం జరుగుతుంది ఆ యొక్క గోవింద నామస్మరణతో. కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దంగా ఆ యొక్క అక్షతలు కలిపేటప్పుడు గోవింద అని తప్ప మరో మాట రాకూడదు. ఎందుకంటే స్వామివారిని తలుచుకున్న వెంటనే స్వామివారు ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ గోవింద అనే మాట ఎంత గొప్పదంటే అంత గొప్పది. కాబట్టి ఆ గోవింద నామాలు చదువుతూ ఆ యొక్క అక్షతలు కలుపుతూ ఉండాలి. నేను చెప్తూ ఉంటాను, మీ అందరూ కూడా ఆ యొక్క అక్షతలు చుట్టుపక్కల కూడా కూర్చొని అక్షతలు వితరణ కలపడం చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక ధర్మరక్షక గోవింద, శ్రీ వెంకటేశ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక ధర్మరక్షక గోవింద, శ్రీ వెంకటేశ భక్తవత్సల గోకుల నందన గోవింద, ధర్మ సంస్థాపక అనాథ
గోకుల నందన గోవింద,
వానర సేవిత వారధి బంధన
గోవింద హరి గోవింద,
గోకుల నందన గోవింద.
సంహార లోక నివారణ శిష్ట పరిపాలక దుష్ట నివారణ గోవింద హరి గోవింద.
గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద హరి గోవింద హరి గోవింద.
గోకుల నందన గోవింద.
గోవింద.
రూప
గోవింద.
రూప దయాకర పద్మనాభ హరి సోదర
గోవింద. గోవింద. గోవింద.
గదాధర
గోవింద.
గోకుల నందన గోవింద.
గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద.
గోవింద.
ధర్మ సంస్థాపక అనాథ
గోవింద. గోకుల నందన గోవింద.
వానర సేవిత వారధి బంధన సప్త గోవింద.
గోవింద. గోవింద. గోవింద హరి గోవింద.
గోకుల నందన గోవింద.
గోకుల నందన గోవింద.
యుద్ధంలో రాముడు తల నరికేశారు ఒకసారి కిందటి 5 సంవత్సరాల్లో ఒకసారి జరిగింది కదా. అప్పుడు ఎంతమంది ఉన్నారు తెలుసా? దాదాపుగా 400 మంది ఆ కొండ మీద ఉన్నారు. మరి ఊరల్లా రాముడు భక్తులే, ఎక్కడా రామాలయాలే. మరి అందరూ వచ్చారా ధర్నాకి కదా? అది రావడం శక్తి. నీ తండ్రిని నువ్వు తిడితే నువ్వు నిలబడాలా లేదా? మరి తండ్రి అంటే మనకు తాత్కాలికంగా ఈ జన్మకి ఈ తండ్రి, కానీ మనందరికీ తండ్రి ఆయన. ఆయనకి కష్టం వచ్చినప్పుడు మనం నిలబడటం శక్తి. ఇది మన సంస్థ చెప్తున్న పని. మన ధర్మంగా ఎవడైనా జోలికి వస్తే మనం ఎవరిని మనం ఎవరి జోలికి ఊరికనే వెళ్ళము. మన జోలికి వస్తే ఊరుకోకూడదు, శక్తిగా నిలబడాలి, అందరం ఐకమత్యంగా నిలబడాలని చెప్పడమే. అంతేగాని కావాలని హిందూ ధర్మం హిందువులు ఎప్పుడు కూడా ఎవరి జోలికి వెళ్ళరు. మన జోలికి వస్తే చంప మీద కొడితే గాంధీ తాతలా చూపించే రకం అయితే మనం కాదు, సుభాష్ చంద్రబోస్లా నిలబడాలి. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క ధర్మం కోసం వీళ్ళందరూ కూడా 2750 మంది దాదాపుగా మన హిందూ ధర్మం కోసం మన పార్వతీపురం ఖండలో 3 మండలాల్లో పార్వతీపురం, సీతానగరం, గొరుగుబిల్లిలో 2750 మంది 100 రూపాయలు కట్టారు. మన గ్రామంలో కూడా పెద్దలు సెలెక్ట్ చేశారు. ఎందుకు? బి గదబవలసలో అర్చక స్వామి అద్భుతంగా చేస్తారు అని చెప్పి మిగతా అర్చకులు కొంచెం డల్లుగా ఉన్నారు కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేశారు. అందులోనే వెంకటేశ్వర స్వామి ఆలయం చక్కగా మనం కూడా పెద్దలు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటే మన ఈ ద్వారా ప్రతి గ్రూప్కి వెళ్తుంది, ఇది రాష్ట్రంలో ప్రతి గ్రూప్కి వెళ్తుంది. కాబట్టి బి గదబవలస ఈ విధంగా ప్రచారం అవుతుంది. కాబట్టి మనందరం కూడా నిర్మలమైన మనసుతో చక్కగా గోత్రనామాలు చదువుతూ ఉంటాము. మీరందరూ కూడా అక్కడ స్వామి పూజ చేస్తూ ఉంటారు, తెచ్చి అక్షతలు ఇక్కడ వేస్తూ ఉంటారు, మీరు ప్యాక్ చేస్తూ ఉంటారు, బేరం పని అవుతుంది.
శ్రీ నామధేయస్య స్వర్ణప్రియనామధేయస్య మేఘశ్యామ
కాబట్టి శ్రీ పరమేశ్వరి పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వాపణ ముహూర్తే శ్రీ మహావిష్ణురాద్య ఆద్య బ్రాహ్మణ ద్వీప్రార్థే మధ్య ప్రదేశే వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఓం చైత్రమాసే ఓం భానువాసరే సర్వం గోత్రద్భవస్య చోడి గోత్రద్భవస్య గురుబలి ఈశ్వరమానవదేశ్య సుకుటుంబ సపరివార సమేస్య శ్రీమాన్ గోత్రద్భవస్య ఓం శ్రీ చోడవస్య బడ్డాన అప్పారామదేశ్య సుకుటుంబ సపరివార సమేస్య శ్రీమాన్ గోత్రద్భవస్య చోడి గోత్రద్భవస్య గొల్లపల్లి ఆంజనేయ గోత్రద్భవస్య బడ్డాన రాంభవనమదేశ్య సుకుటుంబ సపరివార సమేస్య శ్రీమాన్ గోత్రద్భవస్య పాలిక గోత్రద్భవస్య పాడి శ్రీరాములమదేశ్య శ్రీమాన్ గోత్రద్భవస్య ఓం శ్రీ నాగేశ్వర గోత్రద్భవస్య మరిపి దేవి ప్రసాదనమదేశ్య సుకుటుంబ సపరివార సమాతనమదేశ్య సుకుటుంబ సపరివార సమేస్య శ్రీమాన్ గోత్రద్భవస్య నాగేశ్వర గోత్ర సత్యనారాయణమదే శ్రీమాన్ గోత్రభవస్య కేతిరెడ్డి అప్పలనాయుడు శ్రీమాన్ గోత్రభవస్య నాగేశ్వర ఓం రే బొల్ల వర్షితమదే శ్రీమాన్ గోత్రభవస్య నాగేశ్వర గోత్రభవస్య తాతగూడ వెంకటరమణదేశ్య విన్నీటి సోమేశ్వరాచార్య నమదేశ్య శ్రీమాన్ గోత్రభవస్య ఋషిశృంగ గోత్రభవస్య శ్రీమాన్ గోత్రభవస్య నాగేశ్వర గోత్రభవస్య శ్రీమాన్ గోత్రభవస్య నాగేశ్వర గోత్రభవస్య జోటి రామకృష్ణానమదేశ్య శ్రీమాన్ గోత్రభవస్య నాగేశ్వర గోత్రభవస్య ఏకిరెడ్డి జూర్ణాయనమదేశ్య.
నెత్తి ముద్దలాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా కోసల రామారారా కౌసల్య.